హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. ఈరోజు మనం గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళని అయితే చేయబోతున్నాం. ఆడంబరంగా చేసే నైవేద్యాల కంటే భక్తితో సాదా సీదాగా ఉండే ఉండ్రాలంటే వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి ఉండ్రాలు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పచ్చి శనగపప్పు, బొంబాయి రవ్వ, జీలకర్ర, ఉప్పు, తరిగిన అల్లం అండ్ నెయ్యి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వను వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో బొంబాయి రవ్వను తీసుకున్న కప్పుతోనే మూడు కప్పుల వాటర్ని అయితే వేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, అలానే టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కల్ని, అలానే ఫ్లేవర్ కోసం కాస్త నెయ్యిని యాడ్ చేసి, అలానే అరగంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు లేదా పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి వాటర్ బాగా మసిలే వరకు వెయిట్ చేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అనేది ఇలా బాగా మసలాలి. ఇప్పుడు ఇందులో మనం వేపి చల్లార్చి పెట్టుకున్న బొంబాయి రవ్వనైతే కొంచెం కొంచెంగా కలుపుతూ వేసుకోవాలి. రవ్వ వేస్తున్నప్పుడు కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు పట్టేస్తూ ఉంటుంది. మీరు కనుక మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు రవ్వ మొత్తం వేసేసాక ఉండలు లేకుండా మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు దీనిపైన మూత పెట్టి మరో పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
పది నిమిషాల తర్వాత చూస్తే రవ్వ అనేది మనకి ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. అలానే దగ్గరగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తయారవుతుంది. ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోతుంది కాబట్టి అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా మనకి రవ్వ ఉప్మాలా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పది నిమిషాల పాటు మూత పెట్టి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వ ఉప్మాని కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకోవాలి. అరచేతికి బాగా నెయ్యిని అప్లై చేసుకుంటే మనకి సాఫ్ట్గాను మరియు రౌండ్గా షేప్లో వస్తుంది. గణపయ్యకి ఇష్టమైన ఈ ఉండ్రాల స్టోరీ మీలో ఎంతమందికి తెలుసు? ఓకే, తెలియని వాళ్ళ కోసం మరోసారి చెప్తాను. ఒక ఊరిలో vinayaka chavithi పండుగను జరుపుకుంటుంటే ఒక పిల్లవాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం ఏంటమ్మా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ అమ్మ ఇలా చెప్తుంది, ఎటువంటి ఆడంబరాలు లేకుండా సాదా సీదాగా చేసే ఉండ్రాలంటే గణపయ్యకి చాలా ఇష్టమని. ఆ రోజు రాత్రి పిల్లవాడికి వినాయకుడు కల్లోకి వచ్చి, అవును బాబు, నాకు నిజమైన భక్తితో చేస్తే సాదా సీదాగా చేసే ఉండ్రాలంటే చాలా ఇష్టమని వినాయకుడు చెప్తారు. సో ఇది ఉండ్రాలు కదా. ఇప్పుడు ఫైనల్గా తయారు చేసుకున్న ఉండ్రాల్ని ఆవిరి మీద ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు పెట్టుకొని తీస్తే మనకి వేడివేడిగా ఉండ్రాలైతే తయారవుతుంది. ఇప్పుడు మనకి వేడివేడిగా ఉండ్రాలైతే రెడీ అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పైన కాస్త నెయ్యిని వేసి గణపతికి నైవేద్యంగా పెడితే హ్యాపీగా బొజ్జ గణపయ్య ఆరగిస్తారు. ఇంకెందుకు లేట్, ఈ వినాయక చవితికి చాలా సింపుల్గా అండ్ త్వరగా ప్రిపేర్ అయ్యే ఈ ఉండ్రాల్ని గణపతికి చేసి నైవేద్యంగా పెట్టేద్దాం.
ఈ ఉండ్రాల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe Curious Kutti YouTube channel.